హాయ్ ఫ్రెండ్స్, ఆనంది ఆదిత్య శోభనం గదిలో భార్యాభర్తల అనుబంధం గురించి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనంది ఇలా అంటుంది, వీళ్ళందరినీ కలిపి ఉంచేది ఒకే ఒకటి ప్రేమ, నిజాయితీ. ఈ రెండు ఉంటే చాలు ఆదిత్య గారు. ప్రేమ నిజాయితీ లేని చోట ఏ బంధం నిలవదు ఆదిత్య గారు అంటుంది ఆనంది. సరిగ్గా చెప్పావు ఆనంది, ప్రేమ నిజాయితీ లేని చోట ఏ బంధం నిలబడదు. నిజాయితీ లేని మనిషికి బంధాన్ని పొందే అధికారమే లేదు అని ఆదిత్య అనగానే, ఏమైంది ఆదిత్య గారు మీకు అని ఆనంది అడుగుతుంది. ఆనంది నీతో చాలా విషయాలు చెప్పాలి అంటాడు ఆదిత్య. ఏం విషయం చెప్పండి ఆదిత్య గారు అంటుంది ఆనంది. సారీ నాన్న, నిజం చెప్పకుండా నా జీవితంలోకి ఆనందిని ఆహ్వానించలేను. అలా అని శోభనం వద్దని ఆనందిని బాధ పెట్టలేను. నేను నిజాయితీగానే ఉంటాను. ఆనందికి అలేఖ్య గురించి నిజం చెప్పేస్తాను అని ఆదిత్య మనసులో అనుకుంటాడు. ముందు నువ్వు ఇలా కూర్చో ఆనంది అని ఆనందిని మంచం మీద కూర్చోబెడతాడు ఆదిత్య. ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. మనమిద్దరం ఒకటి అవ్వడానికంటే ముందు నేనేంటో నీకు పూర్తిగా తెలియాలి. నువ్వు అంటే నాకు ప్రేమ ఉంది అని ఆదిత్య చెప్పగానే ఆనంది సిగ్గుపడుతూ బెడ్ మీద ఉన్న పిలో తీసుకొని ముఖానికి అడ్డం పెట్టుకుంటుంది. ఆ పిల్లో స్మెల్ చూసిన ఆనందికి ఒక రకమైన మత్తులో పడి నిద్రపోతుంది. అది చూడకుండా ఆదిత్య అలేఖ్య గురించి చెప్తూ ఉంటాడు. తర్వాత ఆదిత్య తిరిగి చూస్తే ఆనంది నిద్రపోతూ ఉంటుంది. ఆనంది నిద్రపోతుంది ఏంటి, నేను చెప్పినదంతా విన్నదా లేదా? వినుండదు, వింటే నిద్రపోలేదు కదా, ఏంటి ఇలా జరిగింది, ఎవరికి డౌట్ రాకూడదు అని అక్కడ ఉన్న పాలు తాగి ఆదిత్య కూడా ఆనంది పక్కనే పడుకుంటాడు. ఆనంది రియల్లీ సారీ ఆనంది అని ఆనంది వైపు తిరిగి చూస్తాడు ఆదిత్య. తల కింద ఉన్న పూలు స్మెల్ రావడంతో ఆదిత్య కూడా నిద్రలోకి జారుకుంటాడు. జీవన అలేఖ్య ప్లాన్ ప్రకారం పూలు చల్లి సిద్ధం చేసిన బెడ్ మీద నిద్రలోకి జారిపోయే మందు స్ప్రే చేసి ఉంటారు. బెడ్ మీద ఆనంది పెట్టుకున్న పూల మీద, పిల్లో మీద అంతా ఆ మందు స్ప్రే చేసి ఉంటారు అలేఖ్య, జీవన. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.